Hi friends, so semi Uppada చాలా మంది రీస్టాక్ చేయమని అడుగుతున్నారండి. సో కొన్ని sarees అయితే రీస్టాక్ అయితే చేశాను. సో ఇప్పుడు కలర్స్ అన్ని మీకు వన్ బై వన్ చూపిస్తానండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది కొంచెం ఏంటంటే పర్పుల్ కలర్ అండి. మీకు ఇంకో కలర్ లాగా అనిపిస్తుంది ఫోన్లో, ఇది పర్పుల్ కలరు. పర్పుల్ కలర్కి వచ్చేసి మనకి గ్రీన్ అండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉందండి. మీకు ఫుల్ పీస్ కావాలన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ కలర్ అండి. నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో, కొత్త కలర్ అండి ఇది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది మనకి ఇలా అయితే వస్తుంది. మంచి నేరేడు పండు కలర్ అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లూ కలర్ అండి. చూడండి స్మాల్ స్మాల్ బుటీస్ వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అనేది. చూడండి ఇవన్నీ semi Uppada sarees అండి, 1600 ప్లస్ షిప్పింగ్. సో పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్లో అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లైట్ వైన్ కలర్ అండి. నేరేడు పండు కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్గా ఆ కలర్ కాంబినేషను. క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పింక్ కలర్ అయితే వస్తుంది మనకి. చాలా స్మూత్ క్లాత్, సో ఎవరు మిస్ అయితే అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా మనకి ఏంటంటే పర్పుల్ కలర్లోనే బుటీ అనేది చేంజ్ అయితే అవుతుందండి. సో బుటీస్ చేంజ్ అయ్యి మనకి ఏంటంటే పళ్ళు ఇలా గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. ఇలా గ్రీన్ కలర్ వస్తుంది పళ్ళు అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి వైన్ కలర్ అండి. Wine with sky blue colour combination చాలా బ్యూటిఫుల్గా ఉందండి షేడ్ అనేది. చూడండి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. 1600 ప్లస్ షిప్పింగ్ అండి ఇవన్నీ. సో లైట్ వైన్ కలర్ అండి ఇది మనకి. చూడండి చాలా లైట్ వైన్ కలరు, డిగ్నిటీగా ఉంటుందండి. సో ఈ కలర్ కాంబినేషన్ అనేది. సో దీనికి పళ్ళు వచ్చేసి మనకి ఇలా బ్లూ కలర్లో అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ప్యాటర్నే చూడండి ఎంత యూనిక్గా ఉందో చూడండి బుటీ అనేది మనకి. సో బుటీ అనేది చాలా యూనిక్గా ఉందండి. సో దీనికి పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్ అయితే వస్తుందండి, ఇలా పింక్ అయితే వస్తుంది. సో లాస్ట్ వన్ ఏంటంటే మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. స్కై బ్లూకి మనకి ఏంటంటే ఎల్లో కలర్లో ఉన్న పళ్ళు అయితే వచ్చేస్తుందండి. చూడండి కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఈ sarees అన్నీ మీకు 1600 ప్లస్ షిప్పింగ్కి అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి శారీ అనేది బుకింగ్ అయితే చేసుకోండి. Thank you.